2025 సంవత్సరంలో కన్యారాశి వారి రాశి ఫలాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. ఈ ఏడాదిలో కన్యారాశి వారికి విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వృత్తి, ఆర్థికం, ప్రేమ, వివాహ జీవితం ఏ విధంగా ఉండబోతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ ఏడాది కన్యారాశి వారికి చాలా మంచి జాతకమే కనిపిస్తోంది. ఫ్యూచర్కి మంచి ప్లాన్ చేసుకునేలా ఉంది ఈ ఏడాది. మీరు కొత్తగా వ్యాపారం ప్రారంభించాలని చూస్తుంటే ఈ ఏడాది ఖచ్చితంగా అడుగులు ముందుకు వేయవచ్చు. ఆరోగ్యపరంగా కొద్దిగా ఈ ఏడాది బలహీనంగానే కనిపిస్తోంది. మీ మొదటి ఇంటిపై రాహుకేతువుల ప్రభావం సంవత్సరం ప్రారంభం నుంచి మే నెల చివరి వరకు ఉంది. మీ ఆరోగ్యానికి ఇది ప్రతికూల ప్రభావాన్ని చూపిస్తుంది. ఈ ఏడాది సెప్టెంబర్ తర్వాత నుంచి మీకు ఆరోగ్యం మరింత మెరుగుపడుతుంది. దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యలు, వ్యాధులతో ఇబ్బంది పడేవారు కాస్త మెరుగైన ఆరోగ్యానికి సంబంధించి ఒక గుడ్ న్యూస్ని వింటారు. ఇక ఈ ఏడాది సెప్టెంబర్ తర్వాత మీకున్నటువంటి అనారోగ్య సమస్యలు కూడా తొలగిపోతాయి. కొత్త సమస్యలు తలెత్తకుండా ఉండాలంటే మంచి ఆహారపు అలవాట్లు, కంటి నిండా నిద్ర ఖచ్చితంగా కొనసాగించండి. కన్యారాశి వారికి ఈ ఏడాది విద్యపరంగా చూద్దాం. కన్యారాశి జాతకం 2025 ప్రకారం సాధారణంగా చెప్పాలంటే 2025 విద్యాపరంగా అనుకూలమైన ఏడాదిగానే ఉంది. ఈ సంవత్సరం మీరు చాలా అనుకూలంగా ఉంటుంది. ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్ళి పుట్టిన ఊరు నుంచి దూరం వెళ్ళి చదువుకోవాలనుకునే వారికి అనుకూలమైన సమయంగా కనిపిస్తోంది. కన్యారాశి వారికి ఈ ఏడాది విద్యపరంగా విద్యార్థులకు ఏ విధంగా ఉండబోతుందో చూద్దాం. కన్యారాశి జాతకం 2025 ప్రకారం సాధారణంగానే ఉంది. ఈ విద్యా సంవత్సరం అనుకూలమైన సంవత్సరంగా కనిపిస్తోంది. మీరు అనుకున్నవన్నీ కూడా ఖచ్చితంగా ఫలిస్తాయి. ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్ళి చదువుకోవాలనేవారు, అలాగే పుట్టిన ఊరు నుంచి దూరం వెళ్ళి చదువుకోవాలనుకునే వారికి అనుకూలమైన ఏడాదిగా కనిపిస్తోంది. విద్య విషయంలో ఈ ఏడాది మీ కష్టానికి తగిన ప్రతిఫలాన్ని పొందుతారు. మే నెల మధ్య వరకు మీరు ఉన్నత విద్యలో బృహస్పతి సంచారం వల్ల మీకు ఎక్కడా కూడా తిరుగు ఉండదు. మే నెల మధ్య వరకు మీరు ఏ పని చేపట్టినా అందులో సక్సెస్ అవుతారు. పోటీ పరీక్షల్లో కూడా మీకు విజయం కనిపిస్తుంది. ఎన్నో ఏళ్ల నుంచి ఇంటికి దూరంగా ఉండి ప్రభుత్వ ఉద్యోగాల కోసం పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్న వారికి ఈ ఏడాది 90% అనుకూలమైన సమయంగా కనిపిస్తోంది. ఉన్నత చదువుల కోసం విదేశాలకు వెళ్లాలనుకుంటే బ్యాంకు లోన్లకు అప్లై చేసి అప్పులు చేసి చదువుకోవాలనుకునే వారికి ఈ సమయం చాలా అనుకూలంగా ఉంది. కన్యారాశి వారికి వ్యాపార పరంగా చూద్దాం. కన్యారాశి వారికి 2025 సంవత్సరం మంచి ఫలితాలు కనిపిస్తున్నాయి వ్యాపారస్తులకు. మార్చి నెల తర్వాత శని 7వ ఇంట్లో సంచరిస్తాడు. దీని ఫలితంగా కొంత వ్యాపారం మందగించవచ్చు. అదృష్టవశాత్తు రాహుకేతువు ప్రభావం 7వ ఇంచు నుంచి ముగుస్తుంది. హోటల్స్, రెస్టారెంట్లు, రియల్ ఎస్టేట్, ఫార్మా, రియల్టీ, కిరాణా, స్టీల్, ఇత్తడి, ప్లాస్టిక్, ఫ్యాన్సీ, మెటల్, బంగారం, వెండి ఈ రంగాల్లో వ్యాపారం చేస్తున్నట్లయితే మీకు మంచి సమయంగా కనిపిస్తోంది. థియేటర్లు, పెట్రోల్ బంకులు, సర్వీస్ ఓరియంటెడ్ బిజినెస్ చేసేవారికి మే తర్వాత నుంచి కాస్త వ్యాపారంలో మిశ్రమ ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. మిగిలిన వారందరికీ కూడా మంచి ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి.
కన్యారాశి వారికి కెరీర్ పరంగా చూసినట్లయితే 2025 సంవత్సరం కన్యారాశి వారికి కెరీర్ కూడా చాలా అనుకూలంగా ఉంది. ఉన్నత విద్యకి అలాగే ప్రమోషన్లకి కూడా ఉద్యోగస్తులకు అనుకూలంగా ఉంది. ఇంజనీరింగ్, మెడిసిన్లో చేరాలనుకునే వారికి ఈ ఏడాది 100కి 100% అనుకూలమైనటువంటి గ్రహ సంచారం. మేనేజ్మెంట్, లా, సిఏ ఇలాంటి వారికి కూడా ఈ ఏడాది అంతా అనుకూలంగా ఉంది. మార్చి నెల వరకు శనిగ్రహ సంచారం వలన ఉద్యోగం బలపడుతుంది. మీరు బాగా పనిచేస్తారు. మీ పైన ఉన్నటువంటి ఉన్నత ఉద్యోగులు మీ కృషికి, కష్టానికి తగిన విధంగా ప్రమోషన్లు, జీతాల్లో పెంపు, ఇంక్రిమెంట్లు, బోనస్లు కూడా అందుకునేలా చేస్తారు. ప్రత్యేక బహుమతులు కూడా ఉద్యోగంలో పొందుతారు. ఈ ఏడాది మీకు అన్నింటా అదృష్టమే కనిపిస్తోంది. రాహువు సంచారం వల్ల మేలో చిన్న చిన్న ఆటంకాలు ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. అయితే ఆ ఆటంకాలను మీరే దాటుకోవచ్చు. సానుకూల అంశం ఏంటంటే ఈజీగా మీరు వాటిని దాటేస్తారు. ఎలాంటి టెన్షన్ అవసరం లేదు. ఈ ఏడాది మీరు కొత్త ఉద్యోగంలో విజయాన్ని సాధిస్తారు. విజేతగా కూడా నిలుస్తారు కొత్త ఉద్యోగంలో కూడా. కన్యారాశి వారికి ఆర్థికంగా ఈ ఏడాది ఏ విధంగా ఉండబోతుందో చూద్దాం. ఆర్థిక పరంగా 2025 కన్యారాశి వారికి మంచి సంవత్సరంగానే కనిపిస్తోంది. దాదాపు 2019లో మీకు ఎలాంటి ఆర్థికంగా అద్భుతంగా ఉందో 2025 కూడా ఆ సంవత్సరాన్ని గుర్తు చేస్తుంది. ఆ సంవత్సరంలో కొత్త ఇంటి నిర్మాణాలు చేసి ఉండవచ్చు. ఆ సమయంలో స్థలాలు, పొలాలు లాంటివి కొనుగోలు చేసి ఉండవచ్చు. అలాంటి పరిస్థితి కూడా ఆర్థికంగా ఈ ఏడాది కనిపిస్తోంది కొంతమేర. డబ్బు సంపాదించడంలో కూడా కన్యారాశి వారికి ఈ ఏడాది తిరుగు ఉండదు. మీకు సంపదను సూచించే బృహస్పతి ఈ సంవత్సరం ప్రారంభం నుంచే మే నెల మధ్య వరకు అనుకూలమైన అంశంలో ఉన్నారు. మీకు ఆదాయాన్ని దండిగా ఇస్తుంది. పొదుపుకు కూడా సహాయపడుతుంది. ఆర్థిక అంశాల పరంగా సానుకూల ఫలితాలే కనిపిస్తున్నాయి కన్యారాశి వారికి ఈ ఏడాది. కన్యారాశి వారికి ముఖ్యంగా ప్రేమ జీవితం గురించి చూద్దాం. ప్రేమ జీవితం పరంగా 2025లో కన్యారాశిలో జన్మించిన వారికి కొంతమేర మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. సంవత్సరం ప్రారంభం నుంచి మార్చి నెల వరకు పంచమ స్థానాధిపతి అయిన శని ఆరవ ఇంట్లో ఉంటారు. కొంతమేర అనుకున్న విషయాల్లో జాప్యం లేదా అసలు ఆ పనే జరగకపోవచ్చు. అయితే ఆందోళన మాత్రం పెట్టుకోవద్దు. తొలి 3 నెలలు ఈ గండం ఉంటుంది. తర్వాత సమయం మీకంతా అనుకూలమే. మార్చి నెల తర్వాత శని ఏడవ ఇంట్లోకి ప్రవేశిస్తాడు. ఇది ప్రేమ వివాహం చేసుకోవాలనే వ్యక్తులకు అనుకూలమైన సమయంగా కనిపిస్తోంది. మార్చి నెల వరకు చాలా జాగ్రత్తగా ఉండడం మంచిది. పెద్దలు కూడా ఒప్పుకోవచ్చు. దగ్గరుండి పెద్దలే మీ ప్రేమ వివాహం చేయవచ్చు. కంగారు లేదా తొందరపాటుతో మార్చి నెలలోపే మీ ప్రేమ విషయాన్ని బయటపెట్టవద్దు. పెద్దలకు ఈ విషయాన్ని చెప్పినా గ్రహ ప్రభావంతో మీకు సానుకూలంగా పరిస్థితులు ఉండకపోవచ్చు. ఈ ఏడాది 3 నెలలు కాస్త జాగ్రత్తగా ఉండండి. తర్వాత అంతా మీకు అనుకూలమైన రోజులే కనిపిస్తూ ఉన్నాయి. కన్యారాశి వారికి వివాహ జీవితం గురించి చూస్తే వివాహ వయసు వచ్చిన వారికి లేకపోతే వివాహం చేసుకునే దశలో ఉన్న కన్యారాశి వారికి ఈ సంవత్సరం ప్రథమార్థం కొంత అనుకూలంగా కనిపిస్తోంది. సప్తమ అధిపతైన బృహస్పతి అదృష్ట గృహంలో ఉన్నారు. మీ మంచి, మీరు చేసిన పనుల కారణంగా మీకు మంచి భర్త లేదా భార్య రావచ్చు జీవితంలో. జీవిత భాగస్వామిని కనుగొనే అధిక అవకాశం ఈ ఏడాది బాగా కనిపిస్తోంది.
తల్లిదండ్రుల నుంచి ఓ మంచి సంబంధం మీకు ఒకే అవ్వచ్చు. కొన్నేళ్లుగా వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి ఈ ఏడాది మీ ఇంట పెళ్లి బాజాలు అవకాశాలు కనిపిస్తున్నాయి. మే నెల మధ్యలో వివాహ చర్చలు ప్రారంభించే ప్రయత్నాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి కన్యారాశి వారికి. ఈ ఏడాది చివరి 3 నెలల్లో మీకు ఎంగేజ్మెంట్ లేదా వివాహ యోగం కనిపిస్తోంది. ఈ గట్టి ప్రయత్నాలైతే మరవకండి. కన్యారాశి వారికి కుటుంబ జీవితం ఏ విధంగా ఉందో చూద్దాం. కన్యారాశి వారికి ఈ సంవత్సరం కుటుంబ విషయాలకు సంబంధించి చాలా బాగుంది. ఈ సంవత్సరంలో చాలా వరకు మీ రెండవ ఇంటికి అధిపతైన శుక్రుడు మంచి స్థితిలో ఉంటాడు. దీని ఫలితంగా కుటుంబ జీవితంలో ఎలాంటి అపోహలు, మనస్పర్ధలు, వివాదాలు, విభేదాలు ఉండవు. చక్కటి కుటుంబ జీవితం కనిపిస్తోంది. చిన్న చిన్న తగువలు, వివాదాలు వచ్చినా సమస్యలు లేకుండా శాంతియుతంగా పరిష్కారం మీరే చేసుకుంటారు. కొందరు కావాలని మీ కుటుంబ జీవితంలో వేలు పెట్టవచ్చు. ఈ సమయంలో ఎవరికి మీ విషయాల్లో జోక్యం చేసుకునే అవకాశాన్ని మీరు ఇవ్వకండి. కొందరి జీవితంలో విరుద్ధ ఫలితాలు కనిపించవచ్చు. అలాంటి వారు ఎంటర్ అవ్వడంతో కుటుంబ విషయంలో భార్యాభర్తల మధ్య ఇప్పటికే విభేదాలు, కోర్టు కేసులు ఉన్నవారు తగువులకు, విభేదాలకు దూరంగా ఉండండి. మార్చి నెల వరకు మీకు సమస్యలే కనిపించడం లేదు. మే నెల మధ్య వరకు చతుర్దశి గురుగ్రహం అనుకూల స్థానంలో కొనసాగుతోంది. సో దీనివల్ల అప్పటి వరకు కుటుంబ జీవితం కూడా సాధారణంగానే అనుకూలంగా ఉంటుంది. ఇక్కడ మరో చిక్కు ఏంటంటే మార్చి నుంచి శని ప్రభావం ప్రారంభమవుతుంది. చివరికి కొన్ని సమస్యలు తీవ్రతరం చేస్తుంది. కొన్నిసార్లు మీరు కొంత గందరగోళ పరిస్థితులు అనుభవించవచ్చు. బాధాకరమైన నిర్ణయాలు తీసుకోవచ్చు. కానీ ఆచితూచి నిర్ణయాలు తీసుకోవడం అనేది మీ చేతుల్లోనే ఉంటుంది. ఈ సమయంలో ఓపిక, సహనం ఉండాలి. ఆగస్టు నుంచి మీకు మంచి రోజులు కనిపిస్తున్నాయి. ఈ తగువలు, కుటుంబ వివాదాలు పరిష్కారమవుతాయి. కన్యారాశి వారికి ఈ ఏడాది వాహన యోగం, భూమి, ఆస్తి కొనుగోళ్లు ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. కన్యారాశి వారికి ఈ సంవత్సరం ప్రథమార్థం ఆస్తి భవనపరంగా మెరుగ్గా ఉంది. నాలుగవ ఇంటికి అధిపతైన బృహస్పతి మే మధ్యలో అదృష్ట ఇంటిని విడిచిపెట్టే వరకు ఆస్తి భవనానికి సంబంధించి అదృష్టాన్ని తెస్తాడు. ఈ సమయంలో శంకుస్థాపనలు, కొత్త ఇంటి నిర్మాణం, ఆస్తుల కొనుగోళ్లు, వ్యవసాయ భూముల కొనుగోళ్లకి అనుకూలమైన రోజులు కనిపిస్తున్నాయి. ఆగస్టు నుంచి కాస్త భూముల విషయంలో జాగ్రత్త అవసరం కొనుగోలు సంబంధించి. మే నెల మధ్యలో ఏదైనా భూమి లేకపోతే ఫ్లాట్లు కొనుగోలు చేసుకోవడం మంచిది. చివరి 6 నెలలు ఏడాది భూముల కొనుగోళ్లు, ఏదైనా పెట్టుబడులు పెట్టడం ఇలాంటి విషయాల్లో జాగ్రత్త ఉండాలి. వాటి జోలికి వెళ్ళకపోవడమే మంచిది. చిన్న సమస్యలు పెను సమస్యలుగా మిమ్మల్ని చుట్టవచ్చు. కన్యారాశి వారికి వాహన యోగం కూడా కనిపిస్తోంది. మార్చి మే నెల మధ్యలో మీకు వాహనం కొనుగోలు చేసే అవకాశం ఉంది. నవంబర్ లేదా డిసెంబర్ మధ్య కూడా కారు లేదా బైక్ వాహనాన్ని కొనుగోలు చేసే అవకాశంగా కనిపిస్తోంది. ఈ ఏడాది సంతానం విషయంలో అంత అనుకూలంగా లేదు. ఒక ఉపశమనం చివరి 2 నెలలు కాస్త కొందరి విషయంలో దైవ సంకల్పంతో అనుకూలంగా ఉంది. పిల్లల విద్య కోసం ఈ ఏడాది చాలా డబ్బు ఖర్చు చేస్తారు. వివాహ విషయంలో ఎప్పటి నుంచో ఎదురుచూస్తున్న వారికి మంచి సమయం కనిపిస్తోంది. అబ్బాయిలకు ఈ ఏడాది వివాహం ఖచ్చితంగా అవుతుంది. పిల్లలు మంచి ఉద్యోగంలో చేరి తల్లిదండ్రులకు పరపతి సాధిస్తారు. మీకు విదేశాలకు వెళ్లే అవకాశం ఉంది. ఈ ఏడాది తొలి 3 మాసాల్లో టూర్ ట్రిప్స్ కనిపిస్తున్నాయి. మీ అబ్బాయికి ఈ ఏడాది ఘనంగా వివాహం చేసే అవకాశాలు ఉన్నాయి కన్యారాశి వారు.
కన్యారాశి వారికి పరిహారాలు చూస్తే 2025లో కన్యారాశి వారికి అదృష్ట సంఖ్య 5. బుధవారం సాయంత్రం లేదా సోమవారం సాయంత్రం శివాలయంలో స్వామికి ఆవునేతి దీపం వెలిగించాలి. శుక్రవారం దుర్గామాతకు శనగల నైవేద్యాన్ని సమర్పించండి. ప్రతిరోజు గణపతిని పూజిస్తూ ఉండాలి. దుర్గామాతని ప్రతిరోజు నిష్ఠగా పూజించడం మంచిది. ఓం నమః శివాయ.